దంతవక్త్రుని జన్మ వృత్తాంతమేమిటి? అతడు మహావిష్ణువు చేతిలో ఎలాగా ఎందుకు మరణించాడు? వైకుంఠంలో జయ విజయులిద్దరూ శ్రీ మహావిష్ణువు యొక్క తిరుమామణి మండపానికి ద్వారపాలకులు. వారికి గర్వము చాలా ఎక్కువ. ఒకసారి సనక సనందనాది మహర్షులు వైకుంఠానికి Vishnu దర్శనం కోసం వచ్చారు. జయ విజయాలు గర్వముతో వారిని అడ్డగించారు. క్రోధముతో పరమసత్వ స్వరూపమైన వైకుంఠంలో నివసించడానికి మీరు అనర్హులు. తమోగుణ బహిష్ఠులై భూలోకంలో రాక్షస యోనులలో జన్మించవలసిందని శపించారు. మహావిష్ణువు దయాపరుడై 7 జన్మలలో తనతో మైత్రితో వర్తింతురా, లేక 3 జన్మలలో మాకు విరోధులై పుట్టి మాచే చంపబడి తిరిగి ఇక్కడికి వత్తురా కోరుకోమని జయ విజయులను అడిగాడు. వారు 7 జన్మలలో Vishnu యొక్క ఎడబాటును సహించలేమని 3 జన్మలలో విరోధులుగా జన్మింతుమనిరి. తొలి జన్మలో హిరణ్యక్ష హిరణ్యకశపులుగాను, రెండవ జన్మలో రావణుడు కుంభకర్ణులుగాను, మూడవ జన్మలో shishupala దంతవక్త్రులుగాను జన్మించారు. దంతవక్త్రుడు శిశుపాలుని తమ్ముడు, తండ్రి వృద్ధశర్ముడు, తల్లి శృతదేవ. ఇతడు కరోసా దేశాన్ని పరిపాలిస్తున్నాడు. సాల్వుని పౌండ్రక Vasudev ని వధించిన కారణముగా ఆయన యందు వైరము పెంచుకున్నాడు. అతడు చనిపోయిన తర్వాత మిత్రులకు జలతర్పణాదులను విడిచి తిరిగి ఇంటికి వస్తున్నాడు. మార్గమధ్యలో అతనికి శ్రీకృష్ణుడు గోచరించాడు. అప్పుడు దంతవక్త్రుడు శ్రీకృష్ణుని సంహరించడానికి ఆయన మీదకు వెళ్ళాడు. శ్రీకృష్ణుడు సుదర్శన చక్రముతో అతని శిరస్సును ఖండించగా ఒక జ్యోతి అతని శరీరము నుండి వచ్చి వెలువడి శ్రీకృష్ణునిలో ఐక్యమైంది.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే Subscribe చేయండి Rahasyavaani.